దేశంలో మహిళలకు సరైనటువంటి హక్కులు లేవు, వారికి హక్కులు కల్పించాలనేటటువంటి ప్రథమంగా వచ్చినప్పుడు తద్వారా జర్మనీ, ఫ్రెంచ్, ఇటలీ, ఇంగ్లాండ్ ఇటువంటి దేశాలలో చర్చ జరిగి 1911 నుంచి ప్రారంభమైనటువంటి ప్రస్తావన 1975లో భారతదేశంలోకి వచ్చింది. అప్పటి నుంచి అంతర్జాతీయ మహిళా దినోత్సవం అనేటటువంటి చేయడం జరుగుతున్నది. వాస్తవానికి మేడం గారు చెప్పిన దానికి నేను ఒక క్లారిఫికేషన్ ఇవ్వాలి. సిడిపిఓ గారు చెప్పినటువంటిది, ఎప్పుడు కూడా ఆడవారు గర్భాన్ని దాల్చేటప్పుడు ఎక్స్ కణాలనే రిలీజ్ చేస్తారు. అండం అనేటటువంటిది ఎక్స్ కణాలను రిలీజ్ చేస్తుంది. మగవారు క్రోమోజోముల నుంచి ఎక్స్ కణం ఉంటుంది, వై కణం ఉంటుంది. ఎప్పుడైతే XX రెండు కణాలు కలిస్తే కూడా ఆడపిల్ల పుడుతుంది. ఎప్పుడైతే XY కణాలు రెండు కలిస్తే కూడా మగపిల్లగాడు పుడతాడు. వాస్తవానికి మగపిల్లగాడు పుట్టడానికి ఆడదానికి ఏమి దోషం లేదు, ఆ దోషం మగవానికి. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఆడవాళ్ళది ఏమి దోషం లేదు, ఆ దోషం మగవాళ్ళది. ఇది క్లారిఫికేషన్. సో మనం చరిత్ర పరంగా భారతదేశంలో తీసుకుంటే, మీరు పురాణాలు ఇతిహాసాలు తీసుకుంటే, లక్ష్మీ నరసింహస్వామి ఉగ్ర నరసింహ రూపం దాల్చినప్పుడు ఆయనను అదుపు చేయడం ఎవరి తరం కాలేదు. అప్పుడు చెంచు లక్ష్మి అనేటటువంటి చెంచు ఆమె ఆదివాసి, చెంచు లక్ష్మి అనేటటువంటిది ఆదివాసి, ఆమె కూడా ఆయన ఉగ్ర రూపాన్ని, ఆయన కోపాన్ని కట్టడి చేసింది. అలాగే మీరు తిరుపతిని తీసుకుంటే పద్మావతి కానీ, తర్వాత పురాణ ఇతిహాసాల్లో తీసుకుంటే 14 సంవత్సరాలు తన మగని కోసం నిద్రలకు పోయింది ఊర్మిళ. రామాయణాన్ని గిన మీరు చదివితే లక్ష్మణుడు వనవాసానికి పోయినప్పుడు ఆయనకు ఒక వరం ఉండే, ఇంద్రజిత్తు చావాలని అంటే ఇంద్రజిత్తుని ఎవరైనా చంపాలంటే చంపేటోడు 14 సంవత్సరాలు ఉపవాసం ఉండాలి, 14 సంవత్సరాలు నిద్రపోకూడదు. అప్పుడు 14 సంవత్సరాల నిద్రను ఊర్మిళకి ఇచ్చిండు. అంత త్యాగం. నర్మద అనేటటువంటిది నెత్తి మీద ఎత్తుకొని తిరిగింది. సతీ అనసూయ గురించి మీకు తెలుసు. సతీ సావిత్రి అయితే యమునే దించింది, కిందికి రా నా మొగని ఎట్లు తీసుకుపోతావు, నీ అంతు ఏంటిదో చూస్తానని. అవునా? నర్మద ఏం చేసింది? సూర్యుడు నువ్వు ఎట్లు తీసావు ఆపని సూర్యుని ఆపింది. మీరు పురాణ ఇతిహాసాలు చదివితే, అట్లా మీరు పురాణ ఇతిహాసాల్లో బీబీ నాంచారి కానీ, స్వతంత్ర సమరంలోకి వచ్చినప్పుడు ఝాన్సీ లక్ష్మి కానీ కదా, రుద్రమదేవి కానీ, సమ్మక్క సారక్కలు ప్రాతపరుద్రులు ఎవరైతే కాకతీయులు ఉన్నారో, కాకతీయులు దక్షిణ భారతదేశం నుంచి మొదలుకొని మొత్తం భారతదేశంలో సామ్రాజ్యాన్ని స్థాపించినటువంటి వారిని సమ్మక్క సారక్కలు ఇద్దరు ఎదిరించి పోరాటం చేసిండ్రు. ఇప్పటికీ కూడా సమ్మక్క సారక్కలు దేవతలుగానే కొలబడుతున్నారు. సో ఆడవారు తక్కువ వారు అని అనుకోకూడదు.
లేటెస్ట్ యుగంలోకి వచ్చినప్పుడు కల్పనా చావ్లా గారి గురించి తెలిసి ఉంటుంది మీకు. కల్పనా చావ్లా రోదసీలకు పోయి కిందికి వచ్చింది, అంటే అంతరిక్ష యానంలోకి పోయి. తర్వాత కిరణ్ బేడి గురించి తెలిసి ఉంటుంది, మొట్టమొదటి IPS officer Kiran Bedi. So ఇప్పుడు అవకాశాలు ఎక్కడ కూడా తక్కువ లేవు మీకు, అన్నిట్లలో సమానం ఉన్నారు, అన్నిట్లలో ఉన్నారు. కాకపోతే నాకు బాగా తెలిసింది, నా 30 సంవత్సరాల దాంపత్య జీవితంలో నేను పెరిగినటువంటి వాతావరణంలో అసలు ఆడవాళ్ళే అమ్మాయిలను బాగా ఇది చేస్తారు. మీరు ఏమనుకోండి, అమ్మాయిలు ఎవరైతే ఉంటారో మీరే ఎక్కువ బెదిరిస్తారు అమ్మాయిలను. అంటే దీంట్లో ఒక కారణం ఉన్నది. ఎప్పుడు కూడా మానవ శరీరంలో ఉన్నటువంటి జీన్స్ ఏవైతున్నాయో వ్యతిరేక దిశలో ప్రేమిస్తాయి. తల్లి ఎప్పుడు ఆడబిడ్డనే కొడుతుంది, తండ్రి ఎప్పుడు మగ కొడుకునే కొడతాడు. కానీ తండ్రి ఎప్పుడు ఆడపిల్లని కొట్టాడు, తల్లి ఎప్పుడు మగ పిల్లవాడిని కొట్టాడు. అపోజిట్ డైరెక్షన్లో లవ్ చేస్తాయి అవి. సో కనుక ఈ జీన్స్ ప్రభావం వల్ల ఎక్కువ అధిక ఒత్తిడి అమ్మాయిల మీద తల్లే తీసుకొస్తుంది. నువ్వు ఇట్లా ఉండు, నువ్వు అట్లా ఉండు. నేను ఒక చిన్న ఉదాహరణ చెప్పుతా. 16 సంవత్సరాల అమ్మాయి ఉన్నది, రాత్రిపూట దుకాణానికి పోవాలి. అరే అక్క ఒక్కది పోతురని 6 సంవత్సరాలు బుడత పిల్లగా నువ్వు తోడు పోరా అని పంపుతాం మనం కదా. మీరు 6 సంవత్సరాలు ఏం చేసేటోడు ఉన్నాడు అంటే అక్కడ మీరు మానసికంగా తక్కువ చేసినా లేదా కదా. 16 సంవత్సరాలు దగ్గర చిన్న బుడత ఎక్కడ కదా, మా అంటే ఒర్రుతాడు వాడు, లొల్లి చేస్తాడు అంతే కదా. కానీ మనం మానసికంగా వాళ్ళను తక్కువ చేస్తున్నాం కదా, అంటే వాళ్ళ శక్తి సామర్థ్యాలను గుర్తించట్లేదు. సో ఇప్పుడు అధునాతమైనటువంటి ప్రపంచం వచ్చింది, ప్రపంచం మారిపోతుంది, అంతరిక్షం మారిపోతున్నది. బహుశా మనం ఎవరు అనుకోలేదు, వెంట్రుక కన్నా సన్నమైనటువంటి నరాలను గుండెను తీసి ఆపరేషన్ చేస్తున్నారు. గుండెను మొన్న ఫ్లైట్ మీద తీసుకొచ్చారు, బెంగళూరు నుంచి చెన్నైకి తీసుకొచ్చి గుండెను ఆపరేషన్ చేసిండ్రు. అంత సాంకేతిక యుగం ఎదిగినప్పుడు కూడా మన ఆలోచన విధానంలో, ఆలోచన సరళిలో మార్పు రాలే. ఎందుకు రాలేదనేటువంటి ఇంకో ప్రశ్న. భారతదేశంలో ఉన్నటువంటి సంస్కృతి, వీటి జీవన విధానము, వీటి పరిస్థితులు అట్లా ఉన్నాయి కనుక ఆ విధానం రాలేదు. ప్రపంచ దేశాలకు మనం కంపేర్ చేస్తే కొన్ని దేశాలలో మీరు ప్రయాణం చేయాలంటే ఒక ఆడ మగవాడు కలిసిపోతే తప్పకుండా పెళ్ళి అయినటువంటి సర్టిఫికెట్ ఉండాలి. మ్యారేజ్ సర్టిఫికెట్ ఉంటే వాళ్ళకి వెహికల్ మీద అలో చేస్తారు. కొన్ని దేశాలలో మీరు అమెరికా కానీ, ఇటలీ కానీ, ఫ్రెంచ్ కానీ దేశాల్లో చాలా స్వేచ్ఛ, పక్కన గురించి పట్టించుకోరు వాళ్ళు. వాళ్ళ జీవన విధానం క్వాలిటీగా బతికినామా లేదా, అన్ని హక్కులు ఉన్నాయా లేదా అనేటటువంటిది. సో ఈ విధానంలో మనం ట్రాన్స్ఫర్ కావాల్సి ఉంది. మన నాలెడ్జ్ని, మన తెలివిని నవీన యుగంలోకి మనం మార్చి మన పిల్లలను పెంచవలసిన. మేడం గారు అన్నారు డ్రెస్ విధానం అని అంటే మీరు అంటే రేపటికైనా అంటే వాళ్ళ ఇష్టం ఉన్నది. ప్రపంచంలో మనం తల్లిదండ్రులు ఎలా ఉంచాలి, సపోజ్ అన్నారు అనుకోండి, కంఫర్టబుల్ లేదు, మీరు బాగా చూడండి ఇంత అంటున్నాం కానీ అకేషనల్గానే మనం చీరలు గీరలు కడతాం. అది కూడా దక్షిణ భారతదేశం వాళ్ళు ఎక్కువ చీరలు కట్టేటటువంటి వాళ్ళు ఉన్నారు. మీరు ఉత్తర భారతంలో తీసుకుని అందరూ పంజాబ్ డ్రెస్ వేస్తారు, అమ్మాయిలు పంజాబ్ డ్రెస్ కంఫర్టబుల్ ఉంటుంది, అంతేనే కాదు. వారి వారి విధానంలో ఉంది కానీ మనం పెంచేటటువంటి విధానంలో, మనం ఇచ్చేటటువంటి సంస్కార విధానంలో ఉన్నది. ఇక మనం 24 గంటలు టీవీలు చేసుకుంటా, నువ్వు ఇట్లా ఉండు, నువ్వు అట్లా ఉండు, తండ్రి ఏమో సెల్ ఫోన్ చూస్తుండబట్టే, తల్లి ఏమో టీవీ ఏడుపు కొట్టే సీరియల్ చూసుకుంటూ ఉండబట్టే, ఇక ఎవరు చెప్పాలి? ఆ ఒక్క సీరియల్ పాడుగాని ఒక్కటి కూడా మంచిగా లేదు. మీరేమన్నాను, అత్త మొగన్ని ఎట్లా అనాలి, పెద్ద కోడలు ఎట్లా అనాలి, అత్త మీద కోపం ఎట్లా తీర్చాలి, తోటి కోడల్ని ఎట్లా బొంద పెట్టాలి కదా, వదిన ఎట్లా నొప్పాలి, ఇవే ఉంటాయి. ఇక ఏం ఇస్తాం మనం? మా మీరు మీరు నిజంగా ఆలోచిస్తారు. మీరు ఒక్క సీరియల్ అన్నా the best serial అనేటటువంటి మీరు ఎప్పుడైనా చూసారా? మళ్ళీ కదా. సో ఈ నవీన యుగంలో మనం మారుతున్నప్పుడు మన ఆలోచన సరళి మాట్లాడాలి, మారాలి. మన పిల్లలను మంచిగా చదివించాలి అంటే మేము అంటాం చదువుకోలే చదువుకోలే, ఎవడన్నా చదువుకుంటాడా? తండ్రి ఏమో సెల్ ఫోన్ చూడబట్టే, తల్లి ఏమో టీవీ చూడబట్టే, వాడిని చదువుకుంటే వాడు చదువుతాడా? ఈ పరిస్థితుల నుంచి బయటపడి కొత్త సాంకేతిక యుగం వచ్చింది, దానికి అందరం మనం అనుగుణంగా ఉండాలి. ఇటువంటి సామాజిక సేవ దృక్పథంతో ఎమ్మెల్యే గారు ఈ వెడ్మ ఫౌండేషన్ అని పెట్టి వారికి ఉన్నటువంటి బలహీన వర్గాలు కానీ లేకపోతే వెనుకబడే వారికి చైతన్యాన్ని చేరువని ఇవ్వడానికి చేసినటువంటిది గొప్ప కార్యం. కొన్ని శాశ్వతంగా ఉండిపోతాయి, కొన్ని వస్తాయి, కొన్ని పోతాయి. కానీ కొంత సమాజంలో చేసేటటువంటిది బహుశా ఇప్పుడు ఎవరో జ్యోతిబా ఫూలే, సావిత్రి ఫూలే గురించి మాట్లాడినట్టు ఉన్నారు. సావిత్రి ఫూలే గారు మీకు తెలవాలి అందరికీ. ఆమె మొట్టమొదటి పాఠశాల పెట్టినప్పుడు ఆడపిల్లలకు చదువు చెప్పడానికి పోతే మార్గం మీద ఉండేటటువంటి వాళ్ళందరూ పెండ చేసేది ఆమె మీద, ఆవు పేడ చేసేది. అయితే ఆమె బ్యాగులో ఎప్పుడు రెండు చీరలు ఉండేది, ఒకటి కట్టుకొని పోతుండే. ఈ పెండ చేసినటువంటి చీర ఏదైతే తీసేసి వేరే చీర కట్టుకొని పిల్లలకు పాఠం చెప్తుండే. మళ్ళీ వచ్చేటప్పుడు అదే బురద ఉన్నటువంటి చీరను కట్టుకొని వస్తుండే. అటువంటి వారిని మనం స్ఫూర్తిగా తీసుకోవాల్సి ఉన్నది. వాళ్ళు పెట్టినటువంటి దాని వల్లనే మనం ఇవాళ విద్యా ప్రమాణికాలను మనం చదువుకుంటున్నాం. కనుక దేశం కోసం త్యాగం చేసినటువంటి మహిళలందరినీ మరోసారి స్మరిస్తూ ఈ అవకాశం ఇచ్చారు నాకు మాట్లాడడానికి మీ అందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ, మీరు అన్ని రకాలలో మీరు ఏం ఎక్కువ తక్కువ కాదు, భగవంతుడు మనిషికి సమానం. కానీ కొన్ని జీన్స్లో ఉంటుంది. మేడం ఎవరు అన్నారు ఇంతకుముందు, నిర్ణయం తీసుకుని ఆడవాళ్ళ నిర్ణయం పక్క ఉంటుందట. 100 సార్లు ఆలోచించి వాళ్ళు నిర్ణయం తీసుకుంటారట. మగ నీ చెంబుతోటి కొట్టాలనే నిర్ణయం వచ్చిందనుకో, ఆలోచించి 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 జోపాల అద్దు అంటారట. అవును అని అన్నారు అనుకో, అది చంపు పోని ఏమన్నా పోని, దాన్ని ఇది సర్వే చెప్పుతారు. కనుక వీళ్ళ నిర్ణయంలో రిలాక్సేషన్ ఉండదట. ఆడవారు ఒకసారి నిర్ణయం తీసుకుంటే వాళ్ళ నిర్ణయంలో వెనకడుగు వేయడం కానీ వెనకంజ రావడం కానీ ఉండదట. కనుక మీరు నిర్ణయంలో గొప్పవాళ్ళు. మీరు ఎప్పుడు కూడా మేము ఎంత పెద్దోళ్ళం ఉన్నా కానీ ఇంటికాడ ఏమైనా నేను నిజం చెప్పుతా, మీరు కొంచెం 2 నిమిషాలు సార్, మీరు కూడా నిజం చెప్పుతా. ఇంటికాడ ఏ మొగడు అన్నా కానీ ఏమి ఇది చేద్దామన్నాడు అనుకో పెన్నాను, అది చేసుడు అంటే కథ రాపే ఇందేం నడవది ఇక, అంతేనా కదా? సో వివేచన బుద్ధిలో కూడా ఆడవాళ్ళు మగవారి కన్నా ఎక్కువ గట్టి నిర్ణయాలు తీసుకోరు. ఇది సైంటిఫికల్లీ ప్రూవ్ అయినటువంటిది, సైంటిఫికల్గా ప్రూవ్ అయినటువంటిది. కనుక మీరు గొప్ప నిర్ణయాలు తీసుకునేటట్టు ఇప్పుడు ఐఏఎస్లు అవుతున్నారు, ఐపీఎస్ అవుతున్నారు, సైంటిస్టులు అవుతున్నారు, డాక్టర్లు అవుతున్నారు, ఇంజనీర్ పైలట్లు అవుతున్నారు. మీరు విమానాలు కింద ఎక్కితే అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ హెయిర్ హోస్టెస్ అందరూ మహిళలే.
విన్నారు వాళ్ళు. మీరు ఒక్కొక్కసారి చూడండి, ఎయిర్ హోస్టెస్ అనేటటువంటి వాళ్ళు తయారై అన్నిటి ఒక్కొక్కసారి ఎంత కఠినమైనటువంటి పైలట్ కింద విమానం దిగేదానిక బతుకుతామా లేదనేది తెలియదు, కానీ అటువంటి సాహసోపేతమైనటువంటి ఉద్యోగాలు కూడా చేస్తున్నారు ఆడవాళ్ళు. సో కనుక ఆడవాళ్ళు అనేటటువంటి వారు మీరు ఏం కాదు అమ్మ, మీరు గొప్పవాళ్ళు, మీ శక్తి గొప్పది, మీరు గొప్పలు, మీరు అందరూ గొప్పలే. మీ అందరికీ కూడా మరోసారి కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.